Hi everyone, welcome to our channel. ఈరోజు కారం గ్యారెలు ఎలా చేయాలో చూసేద్దాము. సూపర్గా ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ నేను శనగపప్పును అలాగే పెసరపప్పును కొంచెం తీసేసుకొని నానబెట్టేసుకున్నానండి. ఇప్పుడు మనము పిండికి కలిపేసుకుందాము. ఇక్కడ చూడండి, నేను ఒక హాఫ్ కేజీ పిండి తీసుకున్నాను. అందులో ఒక 2 గుప్పెళ్ళు నువ్వులు అలాగే పెసరపప్పును నానబెట్టింది యాడ్ చేస్తున్నాను. అలాగే శనగపప్పును కూడా యాడ్ చేసుకుంటున్నాను. దీనికి మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే కొంచెం పల్లీలు వేయించుకొని అవి కూడా యాడ్ చేసుకోండి. అలాగే పచ్చిమిర్చి, ధనియాలు, వెల్లుల్లి ఆ మూడు కలిపేసి ఈ విధంగా పేస్ట్ని అయితే గ్రైండ్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోనే మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ అలాగే పల్లీలు, కరివేపాకును కూడా యాడ్ చేసేసి తగినంత సాల్ట్, అలాగే మనం పచ్చిమిర్చి పేస్ట్ వేసాం కాబట్టి ఇక్కడ కారము ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళు ఒక స్పూన్ యాడ్ చేసుకోండి. స్పైసీగా తినేవాళ్ళు. ఇక్కడ నేను ఒక స్పూన్ అయితే కారంని యాడ్ చేశాను, మాకు స్పైసీగా ఉంటే ఇష్టం కాబట్టి. చూడండి, ఇలా కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ పిండిని అయితే చక్కగా కలిపేసుకోవాలి. మనము పిండిని ఎంత మంచిగా కలిపామన్నదే మనకి ఇంపార్టెంట్ అండి. ఇక్కడ పిండిని స్మూత్గా ఈ విధంగా కలిపినట్లయితే చక్కగా వస్తాయి గ్యారెలు అనేవి. చూడండి, ఇలా కలుపుకున్నాక మనం ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక కవర్ తీసుకున్నానండి గ్యారెలు చేయడానికి. ఇలా మనకు కావాల్సిన సైజులో ముద్దలను అయితే ఈ విధంగా చేసేసుకొని నెమ్మదిగా కవర్ మీద ఒత్తుకోవాలి. ఒకవేళ ఇట్లా కవర్ మీద చేయడం రాని వాళ్ళు ప్రెస్ని యూజ్ చేసి కూడా చక్కగా చేసేసుకోవచ్చు గ్యారెల్ని. టైం కూడా ఎక్కువ వర్కింగ్ ఉమెన్ వాళ్ళు ఉన్నట్లయితే కూడా చక్కగా ప్రెస్తో యూజ్ చేసి చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే చేత్తోటే చేస్తున్నాను. ఈ విధంగా కవర్కి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని మనకు కావాల్సిన సైజులో ముద్దల్ని తీసుకొని ఈ విధంగా చేతి వేళ్ళతో ఇలా ప్రెస్ చేస్తూ చేసేసుకోవడమే అండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. పిండి ఈ విధంగా మనం స్మూత్గా కలిపితే చక్కగా ప్రెస్ అయిపోతాయి. చూడండి, ఈ విధంగా ఒక్కొక్కటిగా చేసేసుకొని కవర్ ఇలా వేసి కొంచెం ఇలా అంటే మనకి గ్యార అనేది చక్కగా వచ్చేస్తుంది. ఈ విధంగా మనం చేసేసుకొని కాల్చుకోవడమే అంతే అండి. ఎంతో టేస్టీగా చాలా సింపుల్గా మనమైతే కారం గ్యారెలు అయితే చేసేసుకోవచ్చు. ఇలా చేసి పెట్టుకున్నట్లయితే పిల్లలు స్కూల్ నుండి రాగానే ఈవినింగ్ స్నాక్లా తినేసేయచ్చు. చక్కగా టీ పెట్టేసుకొని ఒక 2 గ్యారెలు తింటే సరిపోతుంది. మనం స్నాక్ని ఎంజాయ్ చేసేయచ్చు ఈవినింగ్. ఈ విధంగా అన్నీ వేసాం కదా, పప్పులు నువ్వులు, అలా కూడా పిల్లలకి హెల్దీ అండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం తప్పకుండా నా ఛానల్ని ఫాలో అవ్వండి. అంతే అండి, ఈ విధంగా అన్నీ చేసేసుకొని కాల్చుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక్కొక్కటిగా తీస్తూ కాగిన ఆయిల్లో వేసేసుకోవడమే అండి. వేసిన వెంటనే కదపకుండా ఒక 2 నిమిషాలు అలా అయిన తర్వాత నెక్స్ట్ సైడ్కి టర్న్ చేసుకోండి. ఇలా నెమ్మదిగా ఒక్కొక్కటిగా వేసుకుంటూ కాల్చుకోవడమే. కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలా నెక్స్ట్ సైడ్కి టర్న్ చేస్తూ కాల్చుకుంటే సరిపోతుంది. చాలా క్రిస్పీగా, ఎంతో టేస్టీగా, స్పైసీగా గ్యారెలు అయితే రెడీ అయ్యాయండి. తప్పకుండా మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నా రెసిపీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఈ విధంగా కాల్చుకుంటే సరిపోతుంది. ఇప్పుడు తీసేసి ఇదే విధంగా ఇంకో వాయి కూడా కాల్చేసుకోవడమే. చూసారు కదా ఎంత పల్చగా చక్కగా క్రిస్పీగా వచ్చేసాయో. పప్పులన్నీ యాడ్ చేసాం కాబట్టి చాలా హెల్తీగా తినేసేయచ్చు మనం ఈవినింగ్ స్నాక్లో. నా రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం తప్పకుండా నా ఛానల్ని ఫాలో అవ్వండి. Okay friends, thank you for watching.